అని చెప్పేసి ప్రతి ఊరు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అట్లనే ఈ స్కూళ్ళకు 16 గోడలు కానీ 6 గోడలు కానీ చాలా డెవలప్మెంట్ కింద స్కూల్లో కూడా నరేంద్ర మోడీ ఇచ్చిన పథకాలే. ఇప్పుడు ఇదే ఊర్లో అజ్జమార్లో కూడా ఇక్కడ చుట్టుముట్టు ఈ రోడ్డు ఊరు చుట్టుముట్టు సీసీ రోడ్లు వేయడం జరిగింది నిన్నటికి నిన్న. ఇప్పుడు ఆడ కామిడికంద ఇక్కడ మన ఊరు ఎంట్రీలో హనుమల్ల ఎంట్రీలో పోయి చూస్తే తెలుస్తుంది ఆ పలక మీద కూడా అది నరేంద్ర మోడీ ఇచ్చిన పథకమే. ఎందుకంటే ఊర్లలో కాంగ్రెస్ నాయకులు వేసుకుంటే మేము వేస్తున్నాం, మేము చేస్తున్నాం. ఆయన వాళ్ళు ఆవుల రాజిరెడ్డి అంటాడు, ఆయన ఎమ్మెల్యే కాదు బోర్లింగం కాదు. ఆయన కూడా ఊళ్ళలో తిరిగి కూడా కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఆయన గొప్పలు చెప్పుకుంటుండు. గొప్పలు చెప్పే దమ్ము ఉంటే ఈ అజ్జమార్కి వచ్చే డాంబర్ రోడ్ చూడు, నువ్వు ఊర్లలోకి వచ్చి ఇన్నే ఫోటోలు తీనవుగా మొన్న హనుమల్ల పక్క పొంటి రోడ్డు కనిపించలే వచ్చినాడు, నాటేస్తే నాటాయ మాదిరిగా ఉంది రోడ్డు. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ చూసాం, వాళ్ళ మొత్తుకొని మొత్తుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ సోయి లేదా? ఇళ్ళ కాడ వచ్చి ఫోటోలు తీయడానికి వస్తుంది కానీ ఈ రోడ్ల కోసం మాట్లాడే సోయి లేదా? నిధులు తీసుకురా చెయ్యి. ఇప్పుడు సునీతారెడ్డి ఎమ్మెల్యే ఉంది, ఆమె కంటే ఎక్కువ నువ్వు ఉత్సాహంగా వచ్చి ఊళ్ళలో తిరుగుతున్నావు కదా, ఇది కనిపిస్తలేవు అజ్జమార్కి వచ్చే రోడ్డు, అజ్జమార్ నుంచి గంగారం ఫైజాబాద్ గేటు పోయే రోడ్డు చూడు, వీటి కోసం చూసినాక మాట్లాడు. ఇవి తీసుకురా, ఇవి తీసుకొస్తే ఆయన నయమరాబాయ్ ఆయన ఆవుల రాజిరెడ్డి కూడా పనులు చేస్తుండు కాబట్టి ఎమ్మెల్యే శాతం ఎట్లేమే ఈయన ఎమ్మెల్యే అనుకుంటారు. నువ్వు ఏం చేస్తున్నావు అని ఊళ్ళలో పంటి ఊళ్ళో పంటి తిరుగుకుంటా రాజకీయాలు నుల్లు ఎందుకు పెడుతున్నావు? అభివృద్ధి గవర్నమెంట్ ప్రోగ్రాంలు వచ్చినప్పుడల్లా వచ్చి లొల్లు పెట్టి మీ కాంగ్రెస్ వాళ్ళకు కట్టెల కాళ్ళు పెట్టడము కయ్యాలు పెట్టడం అలవాటే కదా కాంగ్రెస్ గవర్నమెంట్కు. ఇదే నా మీరు చేసేది? ఏ ఊరికి ఇచ్చింది ఏముంది? నీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి ఇక్కడ తెలంగాణలో పాలన 18 ఏళ్ళ 18 ఏళ్ళ సార్ నువ్వు చేసింది ఏముంది చెప్పు? ఏ ఊరికి ఏమి ఇచ్చినావు? ఇప్పుడు ఇండ్లు ఇచ్చినావు, ఇంట్లో కూడా మా వాటా ఉంది, కేంద్ర గవర్నమెంట్ వాటా ఉంది, నీ సపరేట్ వాటా ఏముంది? నువ్వు చేసేది ఏముంది? రేషన్ కార్డు సన్న బియ్యం అంటున్నావు, దానికంటే ముందు 56 రూపాయలు 70 రూపాయల దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. నువ్వు ఏదో 600 రూపాయలు కలిపి సన్న ఇస్తున్నావు, నువ్వు ఇచ్చేది ఏం లేదు. ఈడ ఏం చేస్తున్నావు? శ్వేతపత్రం విడుదల చేయి, ఒక ఊరికి నువ్వు ఇచ్చింది ఏముందో దానికోసం మాట్లాడు. ప్రతి ఊరూరుకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి లేదు. ఎందుకు లేదంటామంటే ఇప్పుడు జీతాలు లేవు, చెత్త సేకరణ చేసే వాళ్ళకి జీతాలు లేవు, ఊర్లలో ట్రాక్టర్లు పక్కకు పెట్టిర్రు. ఎందుకు? సర్పంచ్ లేక. సర్పంచ్ ఉంటే ఒక ఊరుకు 7-8 లక్షలు 10 లక్షల దాకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. అవి లేకనే గ్రామాల్లో కుంటుపడుతుంది. ఇదన్నా పబ్లిక్ తెలవాలి, అందరు తెలుసు. ఒక్కసారి కాంగ్రెస్కి ఇచ్చిన అవకాశం, అంతకుముందు టీఆర్ఎస్కి ఇచ్చి ఒకసారి బీజేపీకి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలి. గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు. జై బీజేపీ, జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ, రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం, జై బీజేపీ, జై బీజేపీ.
అది నరేంద్ర మోడీ జమ చేసి 10 లక్షలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు రేషన్ బియ్యం 3 నెలలు ఒకటేసారి నరేంద్ర మోడీ ఇచ్చినాయి. మీకు అందరు తెలుసు, అందరు చూస్తారు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సీసీ రోడ్లు కానీ, ఈ మోర్లు కానీ, ఈ లైట్ బుగ్గలు కానీ, స్తంభాలు కానీ, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు మొత్తం నరేంద్ర మోడీ ఇచ్చిన పైసలు.
మన ఊర్లో ప్రతిదీ ఏ పని జరిగినా ఇప్పుడు శ్మశాన వాటిక కానీ డంపింగ్ యార్డ్ కానీ పల్లె ప్రకృతి వనం కానీ స్కూల్ బిల్డింగ్స్ కానీ అన్నీ నరేంద్ర మోడీ ఇచ్చిన పైసలే. ఇప్పుడు స్వచ్ఛ భారత్లో ముగ్గురు పని చేస్తున్నారు. ఇప్పుడు ఆ టార్గెట్
తనకు ఒకటి కరపత్రం ఇచ్చి
అదే మరి ఎట్లా నిలబడడు, తను వస్తాడు.
ఆయన పెద్ద మనిషి, ఆయన తీసుకోవాలి. గట్ల చేసి గౌడ్ సాబ్ను.
దాయనా.
సత్యం సార్ అయిపోగానే ఆయన.